వర్షాలు మొదలయ్యాయి. మూగప్రాణులు సేద తీరుతున్నాయి. మరోవైపు ఆహారం కోసం వనాలను వదిలి జనాల్లోకి వస్తున్నాయి. నాగుపాములు, కింగ్ కోబ్రాలు ఇళ్లల్లోకి, పశువుల పాకల్లోకి చొరబడుతూ ప్రజలను తీవ్ర భయాందోళనకు గురిచేస్తున్నాయి. తాజాగా అనకాపల్లిలో ఓ రాచనాగు జనాలను పరుగులు పెట్టించింది. అనకాపల్లిలో భారీ రాచనాగు బుసలు కొట్టింది. 1, 2 కాదు, ఏకంగా 12 అడుగుల కింగ్ కోబ్రా హడలెత్తించింది. చీడికాడ మండలం తురువోలు శివారు బుడ్డవారి కల్లాలోని పశువుల పాకలోకి చొరబడింది ఓ భారీ కింగ్ కోబ్రా. పశువుల పాకను శుభ్రం చేసేందుకు వచ్చిన రైతు పశువుల పాకలోకి వెళ్తుండగా అతనికి పాము బుసలు కొడుతున్న శబ్దం వినిపించింది. తొంగి చూసేసరికి భారీ కింగ్ కోబ్రా దర్శనమిచ్చింది. భయంతో వెంటనే బయటికి పరుగుపెట్టాడు. వెంటనే అటవీశాఖ అధికారులు ఈస్టర్న్ ఘాట్ సొసైటీకి సమాచారం ఇచ్చారు. రంగంలోకి దిగిన ఈస్టర్న్ ఘాట్ సొసైటీ ప్రతినిధులు, అటవీశాఖ సిబ్బంది కలిసి కింగ్ కోబ్రాను పట్టుకున్నారు. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. పట్టుకున్న కింగ్ కోబ్రాను అడవిలో విడిచిపెట్టారు.